స్వాగతం, సుస్వాగతం AI Telugu వార్తా ఛానల్ కి. వార్త ఎలా ఉండాలో మాకు తెలుసు, మేము ఎలా ఉండాలో మీకు తెలుసు. ఈ రోజు మనం తెలుసుకోబోతున్న వార్త శ్రీ పడాల సూర్యచంద్రరావు గారి గురించి. కోనసీమ జిల్లా రామచంద్రపురం తోటవారి వీధికి చెందిన పడాల సూర్యచంద్రరావు అనే సూరిబాబు రక్తదానం చేస్తూ ఆపద్బాంధవుడిగా నిలుస్తున్నారు. పడాల నారాయణరావు, జానకమ్మల ఆరవ సంతానంగా ఈ సూర్యచంద్రరావు జన్మించారు. ఎన్నో సన్మాన సత్కారాలు అందుకున్న ఎంతో వినయంతో నిరాడంబరముగా జీవనాన్ని సాగించడం, నిత్యం శివనామస్మరణతో ధ్యానంలో నిమగ్నమై ఉండటం, పుణ్యక్షేత్రాలను దర్శించడం, ఆ జన్మ బ్రహ్మచారిగా జీవనాన్ని సాగించడం మరో ప్రత్యేకత. ఇప్పటి వరకు వందకు పైగా సార్లు ఈ మహోన్నత కార్యక్రమంలో పాలు పంచుకున్న శ్రీ పడాల సూరిబాబు గారు ఏమంటున్నారో చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమ శివాయ. ముందుగా AI Telugu వార్తా ఛానల్ కు నా కృతజ్ఞతలు, నాకు ఈ అవకాశం కల్పించినందుకు. మానవ సేవే మాధవ సేవ అని మనస్ఫూర్తిగా నమ్మే వ్యక్తిని నేను. అందుకే నేను ఈ సేవను ప్రారంభించాను. పరోపకారం మరియు సంతృప్తి. ఇది ఇతరులకు సహాయం చేసే ఒక గొప్ప పరోపకార చర్య. ఇది చేసేవారికి సంతృప్తినిస్తుంది. ఆ సంతృప్తితోనే నేను నా జీవితాన్ని సాగిస్తున్నాను. ప్రపంచం మొత్తం మీద అతి అమూల్యమైనది ఏదైనా ఉంటే అది ప్రాణం మాత్రమే. కనుక అందరూ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. ఈ అవకాశం భగవంతుడు మనకిచ్చిన ఒక వరం. రక్తాన్ని దానం చేయడం వల్ల మన శరీరానికి ఎటువంటి ఇబ్బంది వాటిల్లదు. ఇది నేను స్వయంగా అనుభవపూర్వకంగా చెబుతున్నమాట. గత ముప్పై మూడు సంవత్సరాలుగా ప్రతి మూడు నెలలకు ఒకసారి నేను రక్తదానం చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉంటాను. నా ఈ చిన్ని వీడియోని చూసి ఏ ఒక్కరైనా రక్తదానం చేయడానికి ముందుకొస్తారని ఎంతో ఆశతో మన AI Telugu వార్తా ఛానల్ ద్వారా పిలుపునిస్తున్నాను. మరొక్కసారి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. శివోహం శివోహం శివోహం.
చూసారుగా సూర్యచంద్రరావు గారి అంతరంగాన్ని. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని దీవించండి.